నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజల చేత ఆశీర్వాదం పొంది ప్రజానాయకుడుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఓడిపోయిన బాధతో ఏం మాట్లాడాలో తెలియక ఏదైతే KGF 3 ఈయన సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకే కాదు, దేశంలో ఉండే చాలామందికి తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే డూప్లికేట్ డాక్యుమెంట్లు తయారు చేయడంలో, ఫోర్జరీ సంతకాలు పెట్టించడంలో, కోర్టుల్లో డాక్యుమెంట్స్ ఎత్తించడంలో సిద్ధహస్తుడు. అదే కాదు, ఏదైతే మాఫియా డాన్ గ్రావెల్కి కావచ్చు, ఇసుకకు కావచ్చు, భూములకు కావచ్చు, అదేవిధంగా ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉండి గళం వినిపిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టించి వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టించడంలో సిద్ధహస్తుడు. కాబట్టే ఈయన మాకొద్దు అని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 16,280 ఓట్లతో ఓడించి ఇంటికి పంపించినా కానీ కరోనా హౌస్లో నుంచి ఇంకా ప్రెస్ మీట్లు పెడుతూ ఏదైతే దేశంలోనే నెంబర్ 1 డాన్ అయినటువంటి జగన్ రెడ్డి గారి కనుసన్నల్లో నెల్లూరు జిల్లా అధ్యక్షుడై ఇంకా కూడా ఆయన సిగ్గు తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నాడంటే ఆయన చేసిన అవినీతి అక్రమాలకి ఎన్నో ఆనవాళ్లు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైతే ఇటీవల పాపం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అవాక్కులు చవాకులు పేలుతూ ఆయన్ని దేంతోనో క్లీన్ చేసుకోమన్నాడు. కాబట్టి మేము ఈయన ఏదైతే KGF Kakani Govardhan Reddy factory, ఆయనకి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ముందు డెటాల్తో క్లీన్ చేసుకోండి. చేసుకుంటే మీరు చేసిన అవినీతి అక్రమాలకి కొంతన్నా సరే పరిష్కారం దొరకద్దని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు చేసిన అవినీతి అక్రమాల్లో ఏదైతే నీ సొంత మండలం పొదలకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గానికి తలకాయ లాంటిది ఆ పొదలకూరు మండలం. అయితే మెట్ట ప్రాంతం, మరి సాగునీరు తాగునీరుకి ఇబ్బంది పడే పరిస్థితి. ఏనాడు కూడా నిమ్మ రైతుల గురించి కానీ పొదలకూరు మండల అభివృద్ధి గురించి కానీ ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఆలోచించినటువంటి దాఖలు. తాగడానికి నీళ్లు లేక అల్లాడిపోతూ ఉంటే ఏదైతే ఆనాడు 2 రూపాయలతో 20 లీటర్లు నీళ్ళు ఇచ్చేదానికి వాటర్ ప్లాంట్ పెట్టి నీళ్లు ఇస్తూ ఉంటే దానిని మూత వేసి 5 సంవత్సరాల పాటు నువ్వేం చేసావో పొదలకూరు మండల ప్రజలను అడిగితే ప్రతి ఒక్కరూ కూడా చెప్తారు. అందులో భాగంగా ఏదైతే వరదాపురం మైనింగ్ ఇక్కడ 3 రోజుల పాటు దీక్షలు చేశారు. అందులో ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ నుంచి మేము కూడా వెళ్ళి చూసాము అక్కడ. మరి నువ్వు చూసి చేసినటువంటి అవినీతి అక్రమాలకి ఆనవాళ్ళు ఈ వరదాపురం మైనింగ్.